హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, నూట డెబ్బై ఆరు గజాల్లో మూడు పోర్షన్లతో అలాగే విత్ పెంట్ హౌస్తో ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ కన్స్ట్రక్షన్ చేసిన OLD HOUSE అయితే ఈరోజు సేల్కి తీసుకురావటం జరిగిందండి. ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్తో ఈ వీడియో అయితే చేశాను. ఈ సెంటర్ వచ్చేసరికి కంప్లీట్గా ప్రదీప్ నగర్ టర్నింగ్ పాయింట్ దగ్గర నుండి చాలా దగ్గరండి. మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్టు ఈ Individual house అయితే. ఎవరైతే రెంటల్ పర్పస్ కోసం ప్రాపర్టీ వెతుకుతున్నారో వాళ్ళ కోసం అయితే అద్భుతమైన Individual house అండి. కంప్లీట్గా మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్లో ఈ Individual house అయితే అవైలబుల్గా ఉంది. ఫుల్ వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి కంప్లీట్గా House. ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఇదండి House. మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ అండి కంప్లీట్గాను. మెయిన్ రోడ్ వచ్చేసరికి ఇదండి. మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ అండి ఇది కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ House వచ్చేసరికి నూట డెబ్బై ఆరు గజాల్లో ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రతి పోర్షన్కి నాలుగు వేలు వరకు రెంట్ వస్తుందండి. ప్రజెంట్ వచ్చేసరికి టూ పోర్షన్కి అయితే రెంట్ వస్తుంది, ఎయిట్ థౌజండ్ వస్తుందన్నమాట. ప్రజెంట్ ఈ పోర్షన్ కూడా రెంట్కి ఇవ్వాలనుకుంటున్నారండి. ఓవరాల్గా మీకు త్రీ ఫ్లోర్స్ అనమాట. కిందని రెంట్కి ఇస్తే మీకు పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంది. పైన కూడా పెంట్ House ఉంది, డైరెక్ట్ ఓనర్సే ఉంటున్నారండి. అది కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఓవరాల్గా మీకు మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి ఇది. చాలా మంచిగా ప్రదీప్ నగరు మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి ఇది. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో హాల్ లాగా ఉందండి. ఓల్డ్ టైప్ అయినా ప్రతి ఒక్క పోర్షన్ కూడా మంచి కండిషన్లో ఉంది. ప్రతి నెల రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఈ పోర్షన్ అయితే సేల్ చేయను అంటున్నారండి. టూ పోర్షన్స్ అయితే సేల్ చేస్తాం అంటున్నారు. అలాగే పైన ఉన్న పెంట్ House కూడా సేల్ చేస్తాను అంటున్నారు అనమాట. కిందనున్న టూ పోర్షన్స్ అలాగే పెంట్ House కలిపి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ పోర్షన్ కూడా కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఓనర్స్తో మాట్లాడి తీసుకోవచ్చు. కంప్లీట్గా ఓనర్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో ఉన్న పోర్షన్ అనమాట. ప్రతి ఒక్క పోర్షన్ కూడా సపరేట్గా వాటర్ ట్యాంక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వాష్రూమ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్క పోర్షన్ కూడా రెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ కావడం వల్ల మంచిగా రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే రెంట్స్ కోసం ఆలోచిస్తున్నారో హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇక్కడ ప్లాట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. Vizianagaram నుంచి వైజాగ్ వెళ్ళే మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ కావటం వల్ల ఈ ఏరియాలో రెంట్స్ కూడా ఎక్కువ వస్తాయి. అలాగే ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ పోర్షన్ అనమాట. ఇదైతే సేల్ చేయను అంటున్నారండి. ఏదైతే మీకు కనిపిస్తుందో ఈ పోర్షను, నెక్స్ట్ వచ్చే పోర్షన్ కూడా, ఈ రెండు పోర్షన్లను పైనున్న పెంట్ హౌసు, ఈ మూడు అయితే సేల్ చేస్తాం అంటున్నారు. ఫస్ట్ పోర్షన్ కావాలి అనుకుంటే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడండి. ఇది ఒక పోర్షన్ అండి. OLD HOUSE అయినా బాగానే ఉందండి. ఇది కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుందండి ఈ House వచ్చేసరికి. Hall, bedroom, kitchen, back side వచ్చేసరికి వాష్రూమ్స్ ఇచ్చారండి. ఈ House మీద బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇదండి కంప్లీట్గా వాష్రూము. వాష్రూమ్ పైన ట్యాంక్ అయితే ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్క ట్యాంక్ కూడా సపరేట్ సపరేట్గా ఇవ్వటం జరిగిందండి. ఇది ఒక పోర్షన్ అండి. ఓవరాల్గా ఈ రెండు పోర్షన్సెస్ సేల్ చేస్తున్నారు. కంప్లీట్గా యాస్టీస్ అన్నీ ఒకే విధంగా ఉంటున్నాయండి. ప్రదీప్ నగర్ జంక్షన్కి చాలా దగ్గరండి ఈ House. డైరెక్ట్గా నేను జంక్షన్ నుంచి అయితే వీడియో తీయటం జరిగింది. ఎవరికైనా రెంటల్ పర్పస్లో Individual house కావాలి అనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేయండి ఈ నెంబర్కి. నెక్స్ట్ పెంట్ హౌస్ కూడా వీడియో తీశాను. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
కంప్లీట్గా మూడు పోర్షన్లు కలిపి నూట డెబ్బై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కార్ పార్కింగ్ అయితే ప్రజెంట్ లేదండి, బయట పెట్టుకోవచ్చు. బైక్ పార్కింగే అవైలబుల్ ఉంది ఈ హౌస్కి. నెక్స్ట్ వచ్చేసరికి పెంట్ House కూడా చూద్దామండి. పెంట్ House కూడా చాలా మంచిగా ఇల్లు డిజైన్ చేసుకున్నారు. ఇదండి కంప్లీట్గా పెంట్ house ఏరియా. పెంట్ house వచ్చేసరికి సీట్స్తో తయారు చేసుకొని చాలా మంచిగా డిజైన్ చేశారండి. ప్రజెంట్ ఓనర్స్ ఉండటం వల్ల రెంట్ అయితే రావట్లేదండి. ఫ్యూచర్లో ఉండొచ్చు, లేదు రెంట్కి ఇచ్చుకోవాలనుకుంటే రెంట్కి ఇచ్చుకోవచ్చండి. ఇది కూడా మీకు మ్యాక్సిమం ఒక ఫైవ్ థౌజండ్ వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంది. హాల్ అండి ఇది. ఇది వచ్చేసరికి పూజా రూమ్, డైనింగ్ అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. ఈ పెంట్ హౌస్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇదండి attached washroom. Friends, two portions అలాగే పెంట్ హౌస్తో ప్రైజ్ వచ్చేసరికి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ అండి. Hundred percentage document, thirty years above document పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా ఈ రెండు నెంబర్లు కూడా ఓనర్ నెంబరే మెన్షన్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. కంప్లీట్గా మెయిన్ రోడ్ అయితే మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు, చాలా దగ్గరండి. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.